నోరెలా వచ్చిందిరా మేకప్ వేసి లిప్టిక్సి అన్ని చూపించి ఏ మార్చి మాయ చేసిందిరా నమ్మించి గొంతు నీ ప్రేమను అర్థం చేసుకోపోవడం దాని కర్మరా దాని గురించి ఆపా సరే మావయ్య నేను వెళ్తున్నాను తను మాత్రం మంచి అమ్మాయి మావయ్య అయ్యింది ఏదో అయ్యింది అమ్మాయిని మర్చిపోయి అమ్మ చూసింది సంబంధం చేసుకో In the forest, spring has just begun. Ha! I got you, honey. ఏంటి హని ఈరోజు అలా ఓడిపోయాం ఏమైంది ఏమైందని లుక్ డిస్టర్బ్డ్ మీరు ఊరికి వెళ్ళినప్పుడు ఐ బాట్ శ్రీ హోమ్ ఫస్ట్ టైం లైఫ్ లో ఒక తప్పు చేశాను ర్కిల్ ని బట్టి ఉండ పుట్టి పెరిగిన మిడిల్ క్లాస్ అబ్బాయిల మెంటాలిటీ వేరేలా ఉంటుంది ఒక అమ్మాయి వాళ్ళ వైపు చూసి నవ్వితేనే పెళ్ళిపోయినట్టు కలలు కంటారు అలాంటిది వాళ్ళు ప్రేమించిన అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేయని ఆన్సర్ వచ్చినప్పుడు డిస్టర్బ్ వర్డీ మిక్స్ ఉంది ఏమే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఏప్రిల్ ఫస్ట్ రోజు వేస్తా ఉండవా బ్రేకప్ బ్రేకప్ అయింది ముందు ఎవరు ఎక్కువ ఎవరు చూసుకో హలో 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 సీరియస్ సెట్ అవదా నీకు నాకు సెట్ అవదా సెట్ అయ్యింది ఓసే ఇప్పుడు నేను సెట్ అవ్వలేదన్నావంటే ఇంకెవరి సెట్ చేసుకున్నట్టే కదా హలో హలో ఎక్కువ మాదిరి ఏమైందరా వన్ ఇయర్ ఫుల్గా వాడేసుకొని ఇప్పుడు బ్రేక్ అప్ అంటుంది దానికి షాపింగ్ పెట్టిన డబ్బులతో మా ఊర్లో ఎకరం పొలం కూడా ఉంది మావా అమ్మలందరూ ఇంతరా ఇంట్రెస్ట్ కంటెంట్కి అలవాటు పడి లోకల్ లో పెట్టుకురాని పట్టించుకో మానేసిరా అరే అమ్మ తీసుకురా అరే ఇద్దాం కొంచెం సెట్ అయిపోద్ది అరే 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 అంత కదరా అరే 문 u 라봐보 కూడా క్యాష్యువలేనా మేడం గారు అన్ని చేస్తారంట అన్ని అంటే ఏంటి అదే కానీ అది ప్రేమ కాదంట ఊరికే క్యాషువల్ అంట అది నీకు చిన్న విషయం కావచ్చేమోనే కానీ నాకు అది పెద్ద విషయం నన్ను నీలా మా ఇంట్లో పెంచలేదే నిన్ను ప్రేమించాను కదా నన్ను నేనే నువ్వే ననుకుట్టు కొట్టు ఇది క్యాషువలే అవును రా క్యాజువల్ గానే చేశాను అన్నట్టు మీ ఇంట్లో నువ్వు పద్ధతిగా పెరుగుంటే మనితరి మధ్య జరిగిన పర్సనల్ విషయాన్ని ఇలా అందరి ముందు చెప్పవు నువ్వు అనుకున్నట్టు నాది చీప్ క్యారెక్టరే అయితే మరి నాలో ఏం చూసి లవ్ చేశావు వీడు నేను అన్నీ చేశానని చెప్తున్నాడే అన్నీ అంటే ఏంటి జస్ట్ సెక్స్ మాట కూడా అనలేకపోతున్నాం అది నీ మెచ్యూరిటీ లెవెల్ నీకు సెక్స్ అనేది పెద్ద విషయం కావచ్చు నాకు ప్రేమ ఇంకా పెద్ద విషయం నువ్వు లవ్ చేశానని చెప్పినప్పటి నుంచి నీ గురించి ఆలోచించడం ఐ రియలైజ్డ్ మొదలుపెట్టాయి లవ్ విత్ యూ అని ఇప్పుడు చెప్తున్నా ప్రేమించిన అమ్మాయితో జరిగిన వివాదానికి మనస్తాపం చెంది యువకుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన హైదరాబాద్లో కలకలం రేపింది అమ్మ నాన్న నన్ను క్షమించండి అంటూ ఉత్తరం రాసి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు ఏంటో ఈ కుర్రాళ్ళు ఈజీగా ప్రేమలో పడిపోవడం అది ఫెయిల్ అయితే అంత ఈజీగా సూసైడ్ చేసుకోవడం లైఫ్ అంటే విలువ లేకుండా పోయింది మీ అబ్బాయి లవ్ ఫెయిల్యూరా ఫ్రెండ్స్ అందరినీ అడిగాను ఎవరి దగ్గరికి వెళ్ళలేదంట ఇక్కడ ఏమన్నారు కంప్లైంట్ ఇచ్చాం గారు వస్తారు వెయిట్ వాడన్ని విషయాలు నీతోనే కదా పంచుకుంటాడు అలాంటిది నీకు కూడా చెప్పకుండా వెళ్ళాడ నువ్వేం చేస్తున్నా రాంటే ఆపాలి కదా నేను కూడా తాగుతున్నా మీ ఇద్దరు కలిసి వాడి చెడగొట్టండి. ఏం ఆడుతున్నావే? నేను ఎంత దాగినా ఇప్పుడు నేల పడిపోయానా? ఏయ్ సర్. ఆరే. ఎంత బాధనైనా వరుస్తుంది కానీ తను ప్రేమించిన మనిషి అవమానిస్తే తట్టుకోలే శ్రీ. యాక్చువల్లీ తప్పు నాదే అక్క. తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. రేపు ఆఫీస్లో నేనే సారీ చెప్తాను ఆఫీసా అసలు ఇంత జరిగాక రేపు పే మొహం పెట్టుకుని వస్తారా ఆఫీస్ కి ఛాన్సే లేదు సారీ చెప్తా అని చెప్పకుండా సిగ్గుపడతావేంట్రా ఆ పేపర్ ఏంటి ఏం లేదురా ఏంటది మాటలు రావని ప్రిపేర్ అయ్యా ప్రిపేర్ అయ్యావా నా బాబే ఏం ప్రిపేర్ అయ్యావా ఆయన నిన్న పార్టీలో అందరి ముందు నీ గు చీప్ గా మాట్లాడాను నన్ను క్షమించినందు లైఫ్ లో ఫస్ట్ టైం మందు తాగాను అందుకే నా కంట్రోల్ నేను లేను నిన్నటి నుంచి నా మనసు మనసులో లేదు నీ గ్యాబగానే నెమరు వేసు నెమరు వేసుకుంటున్నావా నేమరు ఈ పదం ఇంకా వాడకంలో ఉందా బాబు అరే తను కొరియన్ వెబ్ సిరీస్ లో ట్రెండింగ్ గా ఉంటే నువ్వేంటా కార్తీక దీపంలో డాక్టర్ బాబు మాట్లా పేజీ డేలా చెప్తున్నావు నేను మాట్లాడతాను చూసి నేర్చుకో